హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇదేంటి ఉప్పాడ వెళ్తున్నామండి, అమ్మమ్మ వాళ్ళ ఊరు. అక్కడ ఉగాది టూ డేస్ ముందు జాతర జరుగుతుంది. అందుకని నిక్కి, ఈయన, నేను వెళ్తున్నాం. దారిలో పూతరేకులు తీసుకుందామని ఆగామన్నమాట. కొవ్వాడ ఫేమస్ పూతరేకులు, వెంకన్న గారి పూతరేకులు. ఇక్కడ స్టార్ట్ అయిపోయి అక్క వాళ్ళు వచ్చారండి, అమ్మ ఇంక అందరూ కలిసి బండి మీద వెళ్తున్నాం. ఉప్పాడ అంటే ప్రతి ఇయరు ఉగాది రెండు టూ డేస్ ముందు జరుగుతుంది అన్నమాట జాతర. ప్రతి సంవత్సరం కంపల్సరీ అందరూ వెళ్తామండి, అస్సలు ఎట్టి పరిస్థితుల్లో మానం. అమ్మవారికి పళ్ళు ఇవ్వడానికి మాత్రం కంపల్సరీ వెళ్తామండి. ఇది బీచ్ రోడ్డు. ఈ వీడియో అయితే ఐషు తీస్తుందండి. నేను, ఈయన, ఐషు, నిక్కి ఒక బండి, అక్క, అమ్మ, లక్కీ ఒక బండి మీద వెళ్తున్నాం. వస్తామండి ఊర్లోకి. ఊరంటే ఉప్పాడలో అమీనాబాద్ మాట అండి. ఊర్లోకి వెళ్ళాలి. ఫేమస్ అమ్మవారే అండి పోలేరు అమ్మవారు. ఏ నిజం చెప్పాలంటే ఏమనుకున్నది అది జరుగుద్దండి ఈ అమ్మవారి దగ్గర అనుకున్నది. ఇక్కడండి జాతర. ఈ ఈ గుడికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఒక ఐదు పది నిమిషాలు అంతే, నడిచి వచ్చేయచ్చు, బండి మీద రావచ్చు. ఇక్కడ ఇది ఇది ఇక్కడ విగ్రహం ఉంటుందండి. ఇంకా లోపల ఇటు సైడ్ అయితే విగ్రహ అది చిన్న చిన్న విగ్రహాల కింద ఉంటాయన్నమాట. అది పెద్ద విగ్రహం అండి పోలేరమ్మది. ఇదైతే ఇదేంటి ఏదో అంట ఇదేంటి పానుపండి. పానుపేసి అలాగా అదే కోరికలు కోరిన కోరికలు తీరుస్తుంది అన్నమాట అమ్మవారు. అందుకని పానుపేస్తారన్నమాట. నేనైతే నిక్కి పుట్టకముందు ఒకసారి ఇచ్చాను, నిక్కి పుట్టాక రెండు సార్లు అన్నమాట అలాగ ఇచ్చాను. తర్వాత ఇంకా ఇంటికి వస్తామండి. తినైతే మా చిన్నమామయ్య గారు పెద్ద పాప, ఆ అమ్మాయి మూడోది, ఈ రెడ్ డ్రెస్ సెకండ్ది. ఇది ఐషు మీకు తెలిసిందే, లక్కీ, నిక్కి. ఈ చిన్న పాప అయితే మా పెద్ద మామయ్య అలా చిన్న అబ్బాయి రెండో అమ్మాయి అండి. హాయ్ చెప్తుంది. ఇంకా మొత్తం మాకైతే ఇంకా ఆడపిల్లల బ్యాచ్ అన్నమాట ఎక్కువ. నాకు బాబు, ఇందాక పెద్ద పాపను చూపించాను మా చిన్నమామయ్య గారు అమ్మాయికి ముందు బాబు, తర్వాత పాప. మా పెద్ద మామయ్య గారు అబ్బాయికి ఇద్దరు, పెద్ద అబ్బాయికి ఇద్దరు అబ్బాయిలు, మాకే మా ముగ్గురికి అబ్బాయిలు అన్నమాట. ఉన్న వాళ్ళందరికీ ఆడపిల్లలే. అక్కకి, మా పెద్దమ్మ గారు అమ్మాయికి, మా వదినకి అందరూ ఆడపిల్లల బ్యాచ్ అండి ఎక్కువ మాది. నిక్కీ అయితే రూపాతో ఆడుకుంటున్నాడు. ఇంకా అది అయిపోయాక మా మా పెద్దమ్మ అయితే ఉల్లిపాయలు కోస్తుంది. ఇంకా అందరు కలుసుకుంటాం అన్నమాట. అయితే మా చిన్న మామయ్య అండి కోడిని కోస్తారు ఆ రోజు, కోడిని పట్టుకుని నుంచున్నారు.
కోడిని కోసాక అక్కడ అదే అక్కడ నైవేద్యం పెట్టండి పళ్ళెంలో, ఆ ముగ్గులో నైవేద్యం అదే పళ్ళెంలో పెట్టి ఆ అన్నం బూరెలు అవి వేసి పెడతారన్నమాట. మా అత్త మా అత్తయ్య అత్తయ్య అంటే పెద్ద మావయ్య వాళ్ళ ఆవిడండి, అక్క అని పిలుస్తాం, పెద్ద అక్క అని. ఈవిడ దగ్గర అందరూ పెరిగామన్నమాట. మా అక్క చాలా మంచిది, అందరినీ బాగా చూసుకుంటుందండి. మా అమ్మ వాళ్ళ వదిన, మా పెద్ద మావయ్య వాళ్ళ ఆవిడండి ఇది. ఇంకెక్కువ అందరూ ఎక్కువ అక్క దగ్గరే ఉండేవాళ్ళం, పెద్ద అక్క దగ్గరే. ఇంక అందరినీ చాలా బాగా చూసుకునేది, సొంత పిల్లలా చూసుకుంటుంది మా అక్క అయితే. ఈ అక్కకండి ఇద్దరు అబ్బాయిలు, మా పెద్ద మావయ్యకి ఇద్దరు అబ్బాయిలు, మా చిన్న మావయ్యకి ముగ్గురు అమ్మాయిలు. అక్క అయితే పసుపు రాసి కోడికి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి మెడలో పసుపు తాడు వేస్తుందన్నమాట. పసుపు తాడు వేసి తర్వాత అందరూ అన్నం కోడిని పట్టుకుని దండం పెట్టుకుని అలా చుట్టూరు తిరుగుతారన్నమాట. అదే నైవేద్యం అంటారు కదా, నైవేద్యం అండి, నైవేద్యం పెడతారు. మా పెద్ద మావయ్య అండి, మా పెద్ద మావయ్య, మా చిన్న మావయ్య వాళ్ళ ఆవిడ, మా పెద్దమ్మ వాళ్ళ కూతుర్నే చేశారు. దండం పెట్టుకుంటున్నారండి అందరూని. దండం పెట్టుకుని అప్పుడు అన్నం ముట్టిస్తారన్నమాట, దానికి తినమని అంటారు అందరూ దండం పెట్టుకుని. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందండి మా ఇంట్లో అయితే, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. మా అక్క అయితే అన్నం తినిపిస్తుంది, మూడు సార్లు అలా ముట్టిస్తారన్నమాట. ప్రతి ఒక్కరు అలాగ నైవేద్యం పెట్టి కోడిని పట్టుకుని దండం పెట్టుకుంటారు. బాగా ఇంకా ఆ రోజైతే చాలా సరదాగా ఉంటుంది ఇంట్లోని. ఇంకా అందరూ వస్తారేమో మొత్తం అమ్మ వాళ్ళ ఇంట్లో అందరూ మొత్తం ఒక నలభై ఐదు యాభై మంది ఉంటారు మొత్తం మా ఇంట్లోనే అందరూని. అందరూ వచ్చారు కానీ మా చిన్న పిన్ని వాళ్ళ ఫ్యామిలీ రాలేదు, మా ఇంకో పిన్ని వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోడలు రాలేదు. మొత్తం ఒక టెన్ మెంబర్స్ మిస్ అయ్యారు అంతే. ఉన్న వాళ్ళందరూ వచ్చారండి. తర్వాత మా పెద్దమావయ్య వాళ్ళ కోడలు కూడా తనకి కూడా ఎగ్జామ్ ఏదో ఉందని రాలేదు. మా అన్నయ్య అండి, వాడైతే పట్టుకున్నాడు కోడిని. ఈ చిన్న మావయ్య అయితే నన్ను ఎక్కువ చిన్న మావయ్య దగ్గర చిన్నప్పుడు ఉండేదాన్ని, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. ఎక్కువ మా చిన్న మావయ్య చూసుకునేవాడు. మా అక్క అయితే పట్టుకుని దండం పెట్టుకుంటుంది. ఇంకా మళ్ళీ నన్ను అంటున్నాడు నువ్వు పెట్టుకున్నావా లేదా అని, లేదంటే రా వచ్చి పెట్టుకో అని చెప్తున్నాడు. డిస్టర్బెన్స్గా ఉందని ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. వెళ్ళి పెట్టుకుంటా మా అన్నయ్య దెబ్బలాడుతున్నాడు తొందరగా పెట్టుకొని, భయం వేస్తుంది కోడి పెట్టేసుకొని. ఇంకా తర్వాత కోడిని కోస్తారన్నమాట అండి. ఇంకా అది అది చూపించలేదు నాకు, ఇంకా భయ ఇంట్రెస్ట్ లేక భయ పీక అది కోస్తారని ఇంకా చూపించలేదు అన్నమాట. తర్వాత ఇంకొన్ని మా చిన్న మావయ్య గారు అలా పెద్ద పాప పాప మాట తిను, అందరికంటే తినే చిన్నది. దీనికి ఎంత కోపం అంటే అమ్మో బాబోయ్, నైన్ మంత్స్ అండి తినకి. ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది ఇది.
తర్వాత అయిపోయాక బిర్యానీ చేస్తుంది మా వదిన, మా పెద్దమ్మ వాళ్ళ కోడలు.
పర్లేదు.
ఇంకో చిన్న హాయ్ చెప్పు.
హాయ్, నా పేరు చిన్న, అలా భావన.
ఏ మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
నా పేరు చిన్న, దేవి భావన.
ఆ మంకీ పైకి ఎక్కింది.
ఆహా, యూట్యూబ్ అమ్మా, దీని ఛానల్ తగలెట్ట యూట్యూబ్.
ఎస్,
అదే మరి యూట్యూబ్ కాబట్టి తీసింది అది, అందుకే చెప్తాను దేవి దేవి వద్దున్నాను.
మరి అలా అయితే పేరు కదా బాగా.
ఏంటది నాది?
బిర్యానీ, చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ కాదు, ఓన్లీ వెజిటేబుల్ బిర్యానీ.
దాంట్లో ఏం వేసాను చెప్పండి. ఉప్పు వేసాం, పప్పు వేసాం, పాలు వేసాం. ఇంగ్రీడియంట్స్ కావాలమ్మా, ఏమేమి?
రేపు కూర రెడీ అయిందా లేదా?
రెడీ. ఇంకా కూర ఇంకా కడగే కడగలేదు.
మా అక్క అయితే బూరెలు వేస్తుందండి. బూరెలు ఎన్ని వేస్తారంటే మొత్తం ఊర్లో ఆ వీధి వీధి అంతా పంచి పెడతారన్నమాట మా అమ్మమ్మ వాళ్ళుని. బూరెలు అక్క ఎక్కువ అక్క వేస్తా, అమ్మమ్మ వాళ్ళు వేసేవారండి. ఇంకా వాళ్ళకి ఓపిక అయిపోయాక అక్క వేసింది. తినైతే మా చిన్న బావ వాళ్ళ వాళ్ళ ఆవిడండి, అంటే మా పెద్ద మావయ్య వాళ్ళ చిన్న కోడలు. అయితే చికెన్ బిర్యానీకి కాదు కాదు కర్రీకి ఫ్రైకినండి. మా లక్కీ మా అక్క.
నూనె నూనె తెమ్మని వదిన అక్కడ ఉండిపోయింది. దాంట్లో ఫ్రైలో కావాలి నూనె వేసి నానబెడితే తర్వాత.
భోజనాలు అయితే అందరూ కూర్చున్నామండి. ఇంకా అదే పిల్లలు తింటున్నారు ముందు. పిల్లలు తినేసాక ఇంకా మగవాళ్ళకి పెట్టి తర్వాత పెద్దవాళ్ళు తింటారు. ఇంకా పిల్లలు తింటున్నారండి. ఇంకా లక్కీ అయితే తినేసి ముందే లేచిపోయింది. మా అక్క అయితే సరదాగా కూర్చుంది పిల్లలతో పాటుని, సరదాగాని వాళ్ళతో పాటు కూర్చుంది. అలాగే మా అక్క కూడా చిన్నపిల్ల అయిపోద్ది అందరిని అందరినీ చూసి. ఇంకైతే మా పిన్నండి, మా అమ్మ వాళ్ళ చెల్లి. మొత్తం మా అమ్మమ్మకైతే నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు అబ్బాయిలు. మా పెద్దమ్మ, తర్వాత మా మావయ్య, తర్వాత మా అమ్మ, తర్వాత మా ఇప్పుడు చూపించిన పిన్ని, తర్వాత మా మావయ్య, లాస్ట్ని చిన్న పిన్ని. లక్కీ ముందైతే తినేసి వెళ్ళిపోయింది. వీడైతే ఇంక అసలు ఆ రోజు తిండి తిప్పలు లేవు, ఇంకా ఆటలే ఆటలు. పిల్లల్ని అందరినీ చూసి ఇంకా అలా ఆడుకుంటానే ఉన్నాడండి, అసలు ఏమీ తినలేదు. ఇంకా మా వదిన అయితే ఇంకా మా వదినే వంట వంట తను ఫాస్ట్గా చేసేస్తుంది. ఎవరో చేయ ఎవరో చేయరు, ఇంకెళ్ళి కూర్చుంటాం మేము అందరూని. మా వదినే చేసేస్తుందండి. మా వదిన మా పెద్దక్క వాళ్ళిద్దరూ చేసేసుకుంటారు.
ఇంకా వాళ్ళ అక్క దగ్గర ఉన్నాడు పిల్లడు. ఆ మొహం కూడా తెలిసిపోతుంది, నిద్ర వచ్చేస్తుంది కానీ పడుకుంటలేదు. కొన్ని కొన్ని అయితే చాలా మిస్ అయి చేస్తానండి, కొన్ని కొన్ని ఇంకా బాగుండి తీయలేదు. మా మామయ్య ఇంట్లో మగ్గం కూడా ఉంటుంది, అది కూడా తీయలేదు నేను వీడియో. తర్వాత అయితే మగవాళ్ళు అందరూ కూర్చున్నారు, అన్నయ్య, మా మావయ్య గారు వాళ్ళ పిల్లలు, తమ్ముడు అందరూ కూర్చొని తింటున్నాం. ఐషు దగ్గరే ఉన్నాడు పాపం ఆ రోజు. వాడికి నిద్ర వస్తుంది కానీ పడుకుంటలేదు. ఐషు ఆడేస్తుంది. తర్వాత అయితే మీ మా పెద్ద బావ అండి. నేనైతే మా పెద్ద బావ అండి, పెద్ద మావయ్య వాళ్ళ అబ్బాయి. తినుంటే ఇంక అంతా సందడి సందడిగానే ఉంటుంది, బాగా అందరితో ఎంజాయ్ చేస్తాడు సరదాగాని. ఇంకా ఇద్దరు నానమ్మలు అవుతారు తనకైతేని. మా అమ్మ మా పెద్దమ్మమ్మ సన్నగుంది ఆవిడ, ఈవిడేమో చిన్నమ్మమ్మ. అంటే ఇద్దరు సొంత అక్క చెల్లెలు అన్నమాట. వీళ్ళలాగా ఎవ్వరు ఉండరండి, అంత క్లో అంత అలా ఒకళ్ళు నిడిచి ఒకరు ఉండలేరు. ఇంకా వాళ్ళతో అయితే డాన్స్లో ఇంకా చాలా వరకు మిస్ చేశాను, తీయలేదు వీడియో. డాన్సులు కట్టడం అది బాగా ఎంజాయ్ చేసాం ఆ రోజైతే. అందరితో ఫోటో తీయించుకుంటున్నాడండి.
ఆగు, నేను తీయలేదు ఇంకా, కళ్ళజోడు పోయింది.
తర్వాత అది అయిపోయాక అయితే ఇంకా పెద్ద మావయ్య మాట్లాడుతున్నాడండి.
ఈరోజు మా అమ్మగారు, ఈవిడికి నూట రెండు సంవత్సరాలు, ఈవిడ మా పిన్ని గారు, ఆవిడికి వంద సంవత్సరాలు, ఈవిడ మా అక్క, ఈవిడికి ఎనభై సంవత్సరాలు, తర్వాత నేను, తర్వాత మా చెల్లి, తర్వాత ఇంకో చెల్లి, తర్వాత తమ్ముడు. వీళ్ళకి మా అమ్మగారికి నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు మగవాళ్ళు. అలాగే అక్కగారికి ఇద్దరు పిల్లలు, ఓ చెల్లిగారికి ముగ్గురు పిల్లలు, నాకు ఇద్దరు అబ్బాయిలు, మా అబ్బాయిలకి ఇద్దరు అబ్బాయిలు, ఇంకొక అబ్బాయికి ఇద్దరు అమ్మాయిలు. అలాగే ఈ ఎంత సంతానం కూడా మొత్తం నలభై ఐదు మంది. మా అమ్మగారి యొక్క సంతానం నలభై ఐదు మంది. ఈ వృద్ధులు ఇంతకాలం కూడా వీళ్ళు ఇప్పటి నుంచి కూడా మొదటి నుంచి కూడా ఒక రూపాయి సంపాదించుకోలేదు. ప్రతి ఒక్కరికి కూడా దోచుకోవడానికి తెలియదు వీళ్ళకి. ఈ రోజుకి కూడా వాళ్ళకి పెట్టాలి వీళ్ళకి పెట్టాలి అనే ఉద్దేశం మీద వీళ్ళు అందరినీ పెంచడం ఇప్పటి వరకు బయ బయట ప్రజలందరికీ లేని వాళ్ళకి ఉన్నవాళ్ళకి పెట్టడం తప్ప వాళ్ళు దాచుకోవడం కానీ వాళ్ళ స్వార్థం గురించి చూసుకోవడం కానీ ఈ రోజు వరకు లేదు. అందు గురించి ఇటువంటి ఫ్యామిలీ, ఎందుకంటే ఇటువంటి ఉమ్మడి కుటుంబం ప్రతి ఒక్కళ్ళు ఉండాలని మేము ఈరోజు పండగ అందరూ మొత్తం నలభై ఐదు మంది కూడా ఈరోజు ఇక్కడ సమావేశం అవడం జరిగింది. మా అక్కగారి పిల్లలు, మా చెల్లిగారి పిల్లలు, మా పిల్లలు, మా పిల్లల పిల్లలు అందరూ కూడా ఈ సమావేశంలో అందరం కలుసుకున్నాం. కనుక అందరూ ఆనందంగా ఈరోజు అమీనాబాద్లో పోలేరమ్మ జాతర, ఈ జాతర టైంలో మేము అందరం కలుసుకున్నాం. మేము అందరం కూడా హ్యాపీగా సరదాగా అందరం కలిసి పండగ చేసుకున్నాం. మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అందరూ పేరండి.
వెళ్ళండి వెళ్ళండి.
మా మామయ్య అయితే అన్నీ చెప్పారండి, అన్ని ఇంట్లో కుటుంబం గురించి చెప్పారు. తర్వాత అయితే అందరం కూర్చుని పిల్లలు మేము అందరూ వీడియో తీయించుకున్నామన్నమాట, ఫొటోస్ వీడియో అని. మొత్తం ఫ్యామిలీ అంటే కొన్ని ఒక మా చిన్న పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, ఇంకో మా ఇంకో అక్క రాలేదు అంతే. మొత్తం అందరూ వచ్చేసామండి. చిన్న పిన్ని వాళ్ళ ఇంట్లో ఆరుగురు ఉంటారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవరాళ్ళు, ఇంకోటైతే హైదరాబాద్లో ఉంటాడు తమ్ముడు, ఇంకో పిన్ని కొడుకు, ఎవరూ రాలేదండి. తర్వాత అది అయిపోయాక తీర్థానికి ఇంక స్టార్ట్ అయ్యాం. ఆ రోజైతే ఆరున్నర అయిపోయింది తీర్థానికి వెళ్ళే టైంకే, చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందరం ఒక్కొక్కరు ఇంకా నడుచుకుని వెళ్తే లేట్ అయిపోద్దని ఇంకా బండ్ల మీద వెళ్ళిపోయామండి అందరూ తీర్థానికి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కో ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది అని ఇంకా అందరూ మా చిన్న మామయ్య అయితే లేట్ అయిపోయింది ఎప్పుడు వెళ్ళి వస్తారు ఎప్పుడు వెళ్ళి వస్తారా అని ఇంకా ఇంకా అంటుంటే ఎప్పుడు ఫైవ్కి ఆ టైంకి వెళ్ళి అన్నీ సరదాగా నడుచుకుంటూ వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళం. ఇప్పుడైతే బండ్ల మీద వెళ్ళిపోయాం. ఇంక బండి మీద వెళ్ళిపోయి దిగిపోయి ఎక్కడైనా ఐదు నిమిషాలు అంతే, నడకైతే పది నిమిషాలు.
వెళ్ళు వెళ్ళు వచ్చే బాబు, నీరసంగా ఉంది నాకు.
రాగు లోపలికి.
రేపు ఉంటాను నేను.
ఐదు వందల కాయించి ఎందుకు చిల్లర కొబ్బరికాయలు చిల్లర ఇస్తాడేమో.
నుంచి చిల్లర మార్చి ఏదో ఇస్తాడు ఇస్తాడు. ఇది ఆడికి డబ్బులు ఇచ్చేవాళ్ళు కదా మరి, చిల్లర మార్చకపోతే ఐదు వందలు. వెళ్ళు వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఫోటో తీసావు నాకు.
దా నుంచో, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మా ఆయన నువ్వు నుంచోండి పక్క పక్కన. హాయ్ చెప్పండి. మా తమ్ముడు రమ్మను. నువ్వు చిన్న,
ఉప్పాడలో ఉన్న అమీనాబాద్లోకి తీర్థానికి వచ్చాము.
నువ్వు వెళ్తున్నా, నువ్వు వెళ్తున్నా.
నువ్వు మాట్లాడా మరి అప్పుడు ఎలాగని వాయిస్.
మా వాయిస్ పవర్ ఇస్తాను, వెళ్ళు.
నేను నేను
చిన్న నుంచో దగ్గరికా. ఓమ వెళ్ళరా.
ఇది మా ఊరు.
నువ్వు చెప్పు చిన్న.
ప్రతి సంవత్సరం ఇక్కడ లోకాలం తల్లి పండగ జరుగుతుంది.
పోలేరమ్మ తల్లి.
బాబు
అన్నయ్య పోలేరమ్మ తల్లి.
ఏంట్రా ఎక్కడ చదువుతున్నా మధ్య దాటలేదు
బాబు నువ్వు చెప్పు.
మధ్య దాటలేదు
మా కుటుంబ సభ్యులు
ఎప్పుడు వస్తున్నాడా చూస్తున్నాం.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. మేమందరం
ఈవిడే ఈవిడ
ఈవిడి ముసలిదే, మళ్ళీ రేపంతా డ్రెస్సులు వేస్తుందంట. నేను పొడుద్దాన్నే, నాకు పద్నాలుగు ఏళ్ళు అంటుంది. మనవల్ని ఎత్తేసుకుని వీళ్ళు
అందరైతే గుళ్ళోకి వెళ్ళామండి లోపలికి. ఫైవ్ ఆ టైంకి అయితే అసలు ఖాళీ ఉండదు, లైన్ మొత్తం పెద్ద లైను. నా మూడింటి నుండి అయితే ఇది అంటే అమ్మవారి పోతుకి నీళ్ళేస్తారండి. అంటే ఇలా అందరూ పడుకుంటే మేకపోతు వాళ్ళ మీద నుంచి వెళ్ళిపోద్ది అన్నమాట. అలా నీళ్ళు పోస్తారన్నమాట. మూడు గంటల నుంచి అది స్టార్ట్ అవుద్ది. ఇంక లోనికి వస్తామండి అందరూని.
ఇది
చెప్పు చెప్పు.
కనబడుతున్నానా?
ఆ,
ఎలాగున్నా ఉండు.
నువ్వు సోకు చేస్తాడు అక్కడ అయిపోద్ది, లోనికి వెళ్ళిపోతాం.
ఎవరు ఇక్కడ అయిపోయిందా?
అక్క
అక్కడ అక్కడ దా.
బాగా వేసుకో. ఆ. ప్రతి దాంట్లో ఇలా ఉండదు, పెట్టుకోవడానికి ఉండదు కదా.
ఏంటది?
జోకులు పాటలు పాడతా వీడియో కాదు, నిన్ను కాదు, నువ్వు మా నువ్వు తీ.
ఇది మా గుడి. ఈవిడ ఎవరో నాకు వెళ్దాం.
ఓయ్ రా ప్రసాద్,
దా. ఇది మా ఫేమస్ టెంపుల్. ఫ్యామిలీ మీ ఫ్యామిలీ వెళ్తారా?
వచ్చాను మా వాళ్ళండి అందరూ.
మీ ఫ్యామిలీ వెళ్తారా?
మా ఫ్యామిలీ.
మీ ఫ్యామిలీ వచ్చారు వచ్చారు
రావాలా లోపలికి?
వచ్చారు.
రా రా.
అది దండం పెట్టుకున్నారు ఇద్దరు.
తీను.
గేట్ వేస్తాను, గేట్ వేస్తాను, వస్తాను.
మొత్తం మనం ఇక్కడ తీసుకోవాలి కదా అక్క.
వదినా
హలో
దున్నపోతా. ఇంకెవరున్నారు?
మా అమ్మాయి ఈవిడ మా అత్తగారు కొంచెం చాలా బాగా చూసుకుంటది.
ఈవిడ మా వదిన. ఎలా వచ్చండి లైటింగ్, ఎలా వచ్చండి లైటింగ్ పడిపోతుంది అది.
నన్ను చాలా బాగా చూసుకుంటది. కానీ అప్పుడప్పుడు సైకోదానిలా బిహేవ్ చేస్తుంది, కానీ చాలా మంచిది.
అక్కడ అయిపోయాక ఇక్కడ ఈ ఇటువైపు అయితే పెద్ద విగ్రహం అమ్మవారు ఉంటారండి. అక్కడికైతే వెళ్తున్నాం. ఇంకా అందరూ లోపల తీర్థంలోనే ఉన్నారు. తమ్ముడు నిక్కి వెళ్తున్నారు ముందు, తర్వాత అమ్మ వాళ్ళు, నేను, అక్క, లక్కీ. ఐషు అయితే గుడికి రాలేదు, నీరసంగా ఉంది, తన కళ్ళు తిరుగుతున్నాయని. ఇంక మేమే వచ్చాం. అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉండిపోయింది. లోపలికి వెళ్తున్నామండి. వీడైతే చెప్పులు తీసుకుంటున్నాడు. చెప్పులు తీసుకుని లోపలికి వస్తున్నాడు. ఇది పెద్ద విగ్రహం ఏంటి అమ్మవారిది. ఒక్కొక్కసారి ఒకసారి దడ గుండెలు దడగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే చూడగానే. అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం దడగా అనిపించింది. దండం పెట్టేసుకున్నామండి. దండం పెట్టేసుకుని కొంతసేపు అలా తీసాను అమ్మవారి విగ్రహం వీడియో. అమ్మవారు బాగుంటారండి, కత్తి పట్టుకుని అదేను. ఇక్కడ కూడా పసుపు కుంకుమ అన్ని అన్నీ పెడతారు ఈ అమ్మవారికి కూడాని.
ఇంకా ఈ ఇంకా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి మరి. ఇంకా అన్నీ అలా నెమ్మదిగా తీసాను. ఇంకా వాళ్ళు వస్తారేమో అని చూస్తూ ఉంటే ఇంకా వాళ్ళు రావట్లేదు, ఇంకా లోపడే ఉన్నారు, ఇంకా తీర్థంలోనే ఉన్నారు. సరే అని ఇంకా అలా లక్కీ నిక్కీని అయితే తమ్ముడు ఎత్తుకున్నాడు, భయపడుతున్నాడండి అమ్మవారిని చూసి. దండం పెట్టుకోమంటే పెట్టుకోలేదు, వాడైతే భయపడ్డాడు అమ్మవారి విగ్రహం చూసి. అక్క అయితే దండం పెట్టేసుకుంది. వీడియో కంటే మామూలుగా రియల్గా చూస్తే మాత్రం అమ్మవారు చాలా బాగుంటారండి. పెద్ద చాలా పెద్ద విగ్రహం. పక్కనైతే గరగలు పెట్టారండి. ప్రతిరోజు వస్తాయి మాట ఇంటికి గరగలు, అన్ని వీధులు తిరుగుతాయి. ఇంక గరగల దగ్గర అయితే అక్కడ నుంచొని వీడియో తీస్తున్నాను. గరగల దగ్గర అయిపోయాక ఇంకా బయట అయితే ఇంక నిక్కీ ఆడుకుంటున్నాడని ఇంక బయటకు వస్తామండి. ఇంక బయట ఉన్నాము. తమ్ముడు నిక్కి కొంతసేపు ఆడుకున్నారు. ఇంకా వాళ్ళైతే వదిన వాళ్ళు రావట్లేదని ఇంకా మేమే అయితే చూసి చూసి ఇంక వెళ్ళిపోదామని కొంతసేపు అయితే నిక్కి ఆడుకుంటున్నాడని అలా అలా ఉన్నాం. వాడికైతే ఆ బాలే కావాలన్నాడు, ఇంకోటి కొంటామంటే ఏ వద్దన్నాడు. వీడికి నచ్చిందే కొనాల్సి వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే వీడియోస్ చేయడానికి ఇంకా పిల్లడితో అవ్వట్లేదు ఎడిటింగ్ చేయడానికి. అది సెల్ చూస్తుంటే లాగేసుకుంటున్నాడు, ల్యాప్టాప్ చూసినా లాగేసుకుంటున్నాడు. నాకైతే అస్సలు కుదరట్లేదండి వీడియోస్ పెడదామన్నాని. ప్లీజ్ అండి వీడియో మాత్రం లైక్ చేసి చేయండి. ఇంకా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. Thank you watching.